అన్నమయ్య జిల్లా మదనపల్లిలో జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ వ్యాఖ్యలను ఖండిస్తూ ఎన్టీఆర్ సర్కిల్ వద్ద నిరసన వ్యక్తం చేయడానికి వెళ్తున్న అభిమానులను అదుపులోకి తీసుకుని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కు తరలించారు.
అర్థం కావట్లేదు. చంద్రబాబు గారు కూడా దీన్ని పరిగణనలోకి తీసుకొని ఎన్టీఆర్ గారి మీద ఇలాంటి అవాంఛనీయ మాటలు మాట్లాడడం మా అభిమానులందరికీ తీరని బాధాకరం. ఇది దయవుంచి ఎన్టీఆర్ కూడా ఒక మీ సాటి బంధువు అనేది గుర్తించాలి చంద్రబాబు గారు కూడా. మేము తెలుగుదేశం పార్టీలో పార్టిసిపేట్ చేస్తున్నాం. మేము ఎన్టీఆర్ అభిమానులుగా ముందుంటే సెకండ్ తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాం. ఈ పొద్దుటికి కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలమే ఫస్ట్. ఎన్టీఆర్ గారి అభిమానులు అయితే మాత్రం ఎన్టీఆర్ గారిని చూసే తెలుగుదేశం పార్టీలో ఉన్నాం మేము. ఆయన కూడా 15 ఏళ్ళ కిందటే మాట ఇచ్చాడు, కట్ట కాలేంత వరకు తెలుగుదేశం పార్టీలోనే ఉంటా అని చెప్పేసి, నా అవసరం ఏ పొద్దు వచ్చినా పార్టీకి వస్తా అని చెప్పి మాట ఇచ్చి ఆయన వర్క్లో, ఆయన ఇండస్ట్రీలో ఆయన ముందంజలో ఉన్నారు. దీన్ని మీరు ఎలా వర్తిస్తారో బాబు గారు కూడా ఇది మాకు న్యాయం చేయాలి. అలాగే మా అభిమానులు పొద్దున్నుంచి ఇప్పుడు 1 గంట అవుతుంది, ఇప్పటి వరకు స్టేషన్లోనే పెట్టారు. దీన్ని ఏమాత్రం ఇది ఎక్కడికి తీసుకెళ్తారో మెసేజ్, సమాజంలో స్వేచ్ఛ లేకుండా ఉండే పరిస్థితి ఏర్పాటు చేస్తున్నారు ప్రభుత్వం కూడా. దీన్ని గమనించాలి ప్రభుత్వ పెద్దలు కూడా. ముందుగా అభిమానులకు ఆయన బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. లేని ఎడల పార్టీని అతన్ని సస్పెండ్ చేసి, లేదా వీలైతే ఆయన రాజీనామా చేయాలని కూడా మేము కోరుకుంటున్నాం. జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్.